శ్రీ కనక మహాలక్ష్మి జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ స్త్రీ వసీకరణ పురుష వశీకరణ శత్రు వివాహం సంతానం ఆలస్యమవ్వడం విడాకులు కోర్టు సమస్యలు ధనం బిజినెస్ సమస్యలు స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును గురుజీ రామరాజు సెల్ నంబర్ నైన్ జీరో ఫైవ్ డబల్ నైన్ వన్ టూ నైన్ డబల్ ఫైవ్ జూన్ ఆరవ తేదీన గురువారం నాడు శని జయంతి ఈ పవిత్రమైన రోజున ధనుసు రాశి వారు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేయండి చాలు జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాన్ని పొందుతారు అంతేకాదు శనీశ్వరుని కృపతో అధిక ధన ప్రాప్తి కలుగుతుంది అయితే ధనుసు రాశి వారు ఇంతటి పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం చేయాలి అలాగే ఏ నామం జపించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్ కి ముందుగానే నోటిఫికేషన్ గా వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే మనిషి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా శనిదేవుని పూజించడం వల్ల తొలగిపోతాయి శనీశ్వరుణ్ణి చూస్తే కష్టాలు కలుగుతాయని భయపడతారు కానీ శనిశ్వరుడు న్యాయదేవత ఈయన మనం చేసినటువంటి పాపాలకు తగిన దండనను విధిస్తాడు శని ప్రభావం అనేది వ్యక్తి జాతకంపై అనేక విధాలుగా ఉంటుంది ముఖ్యంగా ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని శని మహాదశ ఈ విధంగా వివిధ రూపాల్లో శని భగవాను ప్రభావం వ్యక్తి జీవితంపై ఉంటుంది ఏలినాటి శని సమయంలో ఏడున్నర సంవత్సరాల కాలం పాటు శని ప్రభావం ఉంటుంది అలాగే ఈ ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని శని మహాదశలో శనీశ్వరుడు సమస్యలను సృష్టిస్తాడు ఈ సమస్యల వల్ల మనుషులకు ఉన్నటువంటి అహంకారం తగ్గుతుంది జీవిత సత్యాలను గ్రహిస్తారు కష్టసుఖాల విలువలను గుర్తిస్తాడు శనీశ్వరుడు జీవిత గమనానికి కావలసిన స్థిరాస్తులను ఏర్పరచుకోవడానికి కారణం అవుతాడు అందువల్ల శనిశ్వరుని యొక్క ప్రభావం మనకు మంచే చేస్తుంది కష్టాలను తట్టుకునే శక్తిని వాటిని అధిగమించే శక్తిని ఇచ్చి మానవ జీవితంలో సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తాడు అలాగే శనీశ్వరుడు వైరాగ్యాన్ని భక్తిని ప్రసాదిస్తాడు ఏ విధంగా శనీశ్వరుని యొక్క ప్రభావం మానవుని జీవితంపై అధికంగా ఉంటుంది అదే విధంగా ఒకవేళ ఒక వ్యక్తి జాతకంలో శని ప్రతికూల ప్రభావం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటాడు ముఖ్యంగా అనేక వ్యాధుల వల్ల ఇబ్బంది పడతాడు కీలవాతం పక్షవాతం బలహీనత నొప్పులు వంటి వాత సంబంధ వ్యాధులు ఇబ్బంది పెడతాయి అలాగే ఎముకలకు సంబంధించిన వ్యాధులు అజీర్ణ వ్యాధులు ఇలా అనేక రకాల వ్యాధులు తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఈ రాశి వారు విజయవంతంగా ముఖ్యంగా శని జయంతి రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం వరిస్తుందని చెప్పుకోవచ్చు ఈ రోజు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో ఒక చిటికొడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది ఎప్పుడైతే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు చేసే ప్రతి పనిలో విజయం పొందుతారు వైశాఖ అమావాస్య అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు మధ్యాహ్నం పూట సరిగ్గా పన్నెండు గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి ఏమైనా పెడతారా అని చూస్తారు ఆ రోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తే అవి వంద ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తాయని గ్రంథాలలో వివరించారు ఇది ఎంతో శక్తివంతమైన రోజు ఇలాంటి రోజు మళ్లీ ఎప్పుడు వస్తుందో తెలీదు ఈ రోజు ఎవరైనా సరే ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్లనొవ్వులు నీళ్లలో వేసి ఆ నల్లనొవ్వులు నీళ్లతో పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణాలు ఇవ్వాలి ఇలా చేస్తే పితృదేవతలు ఉన్నత లోకాలకి వెళ్తారు స్వర్గానికి వెళ్తారు మీకున్న పితృదోషాలు అన్ని తొలగిపోతాయి స్నానం చేసే సమయంలో ప్రయాగ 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 అని మూడు సార్లు అనుకోవాలి ఇలా మూడు సార్లు అనుకుంటూ స్నానం చేస్తే ప్రయాగ స్నానం చేసిన పుణ్యం కలుగుతుంది దాని వల్ల సంవత్సరం మొత్తం కూడా మీకున్న అన్ని బాధలు పోయి జాతక దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి ఇక ఇలా స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గల్ల ఉప్పు లేదా నల్ల నువ్వులు ఈ రెండింటిలో ఏదో ఒకటి వేసుకొని స్నానం చేస్తే అన్ని శని బాధలు తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇలాంటి అరుదైన రోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే మన ఒంటికి నూతన శక్తి వస్తుంది అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి మానసిక ధైర్యం వస్తుంది మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది చాలా మంది మనోవ్యాధులతో బాధపడుతూ ఉంటారు అలాంటి వారు ఈ రోజు ఇలా స్నానం చేస్తే అలాంటి వారి అన్ని మనోవ్యాధులు కూడా నయమవుతాయి అలాంటి వారి జీవితంలో ఎదుగుతారో మీ శరీరానికి తెలియని దైవక శక్తులు వస్తాయి దాంతో మీరు దేనినైనా సాధిస్తారు అంతటి శక్తివంతమైన రోజు ఈ వైశాఖ అమావాస్యతో కూడిన జయంతి ఇక ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మీ ఇంట్లోకి కాకుండా మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నిలబడతారు అలాంటి సమయంలో మీ ఇంట్లో పితృదేవతల ఫోటో ముందు దీపం వెలిగించి వారిని మనసులో స్మరించుకోండి అదే గమనించి వారు సంతోషంతో దీవించి తిరిగి వెళ్ళిపోతారు లేదా మీరు ఇంట్లో లేకపోతే ఇదే సమయంలో ఒక రెండు నిమిషాల పాటు వారిని స్మరించుకుంటూ దీవించమని వేడుకోండి ఇలా చేస్తే పితృదేవతల ఆశీర్వాదం కలిగి జీవితంలో ముందుకు వెళ్లడం మాత్రమే కాదు అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు వైశాఖ అమావాస్య రోజు శని జయంతిగా జరుపుకోవాలని అనాదిగా వస్తుంది ఆ రోజు శనిదేవుని అనుగ్రహం పొందాలన్నా ఆర్థిక ఇబ్బందులు కష్టాలు పోయి ఐశ్వర్యం కలగాలన్నా ఏలినాటి శని అష్టమ శని దోషాలన్నీ పోవాలంటే మీ ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది ఎవరైతే శనిదేవుని పూజిస్తారో ధ్యానిస్తారో వారికి ప్రాణభయం తొలగితుంది ప్రమాదాలు తొలుగుతాయి శని జయంతి రోజు భోజనానికి ముందు కాకులకు అన్నం పెట్టడం ఆ తర్వాత భోజనం చేయడం వల్ల శనిశ్వరుని అనుగ్రహం కలుగుతుంది శనిదేవుడు సూర్య భగవానుడికి పుత్రుడు సాధారణంగా శని చూసి కష్టాలు కలిగిస్తారని చాలా మంది భయపడతారు కానీ శని పాపాలకు తగిన న్యాయం చేశాడని శాస్త్రం వివరిస్తుంది ఏలినాటి శని కాలం ఏడున్నర సంవత్సరాలు శని మహర్దశ కాలంలో అర్ధాష్టమ స్థాన సంచార కాలంలో సమస్యలను సృష్టిస్తాడు వాటిని ఆందోళన చెందాల్సిన పని లేదు పరిహారాలు ఉంటాయి కష్టాలు మనిషి అహంకారాన్ని తగ్గించి జీవిత సత్యాలను తెలియజేయడమే కాక సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తుంది జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఇలాంటి శని జయంతి రోజున శనిదేవుని పూజించినా వారికి జాతక దోషాలను పోగొట్టి శనిదేవుడు సుఖాలను కలిగిస్తాడు శని జయంతి రోజు శనిదేవునికి ఇష్టమైన పనులు ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో కష్టాలకు తావుండదు అలాంటి వారిని ఎక్కిస్తాడు శనిదేవుడు శని జయంతి రోజు సాయంకాలం ఐదు నుండి ఆరున్నర మధ్య కాలంలో ఇంట్లో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి మరి ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే శనిదేవుడికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి ఇంట్లో సింహద్వారం ఉన్న గదిలో పడమర దిక్కులో ఒక ప్లేట్లో గల్ల ఉప్పు పోసి ఉంచండి ఆ ఉప్పు మీద ఒక మట్టి ప్రమిదం ఉంచి దానిలో నువ్వుల నూనెను పోసి ఎనిమిది వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి అలా ఎవరైతే ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో అది శని దేవునికి ఇష్టమైన దీపం అవుతుంది శనిదేవుడు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తాడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు ఇక ఈ రోజు అంటే శని జయంతి రోజు గోవుకు నువ్వుల బెల్లం తినిపిస్తే వారికి జాతకం ప్రకారం శని వల్ల కలిగే సమస్యలు ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శని వంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి ఇక ఈ రోజు ఈ శ్లోకాన్ని ఎవరైతే పంతొమ్మిది సార్లు చదువుతారో అలాంటి వారికి కష్టాలన్నీ పోతాయి శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ నమామి శనీశ్వరం ఇలా ఎవరైతే పంతొమ్మిది సార్లు శని జయంతి రోజు జపిస్తారో అలాంటి వారికి శని దోషాలు పోతాయి ఈ భూమి మీద సుఖంగా జీవిస్తారు ఇక ఈ శ్లోకం చదవడం రాని వారు ఈ పవిత్రమైన రోజున ఓం మంద గమనాయ నమ అనే మామాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉండడం వల్ల విశేషమైన ఫలితాలని అందుతారు ఇక ఈ రోజున శనిదేవుని వాహనమైన కాకి మధ్యాహ్నం పూట అన్నం పెడితే శనిదేవుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సంతోషాలు దీవిస్తాడు ఈ రోజు నువ్వులను దానమిస్తే అన్ని దోషాలు నివృత్తి అవుతాయి వైశాఖ అమావాస్య మరియు శని జయంతి సందర్భంగా మనం ఏం చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం కదా మిగతా రోజుల్లో కన్నా శనీశ్వరుడు పుట్టిన ఈ రోజు మనం చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది శనిదేవుడు నవగ్రహాలలో ఒకటైన శని గ్రహానికి అధిపతి శనిదేవుడు మన భవిష్యత్తును మన జీవితానికి మార్గ నిర్దేశత్వాన్ని చేయడంలో అలానే మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనల్ని శక్తివంతులుగా చేయడం వల్ల నలుగురికి ఆదర్శంగా చేసే క్రమంలో శనీశ్వరుడు మనకు అండగా ఉంటాడు మనం ఎంత బద్ధకంగా ఉంటే మనకు అంత చెడు లక్షణాలు కలిగిస్తాడు అయితే మనం ఎంత ఉత్సాహంగా ఉంటే అంతగా శనిదేవుడు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు శనీశ్వరుడు మన గ్రహస్థితిలో ఏదో ఒక సందర్భంలో మన జాతకంలో మన జీవితం ముగిసేలోపు ఏదో ఒక దశలో మనకు శనీశ్వరుడు ఎదురవుతాడు శని దశ తాటకుండా మన జీవితం ముగించలేము అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో శని దశ అనేది ఉంటుంది శని గ్రహం యొక్క ప్రభావానికి లోను కాక తప్పదు అయితే శని గ్రహం మనం బద్ధకంగా అపనమ్మకంతో అసంతృప్తిగా ఉంటే కుంగతీస్తాడు ఉత్సాహంగా నమ్మకంగా విశ్వాసంగా ఉంటే మనల్ని అంత ఎత్తుకు ఎదగడానికి సహాయపడతాడు చాలామంది శనీశ్వరుడు హానికర గ్రహంగా ఇంకా శనీశ్వరుడు మనలో జరిగేటువంటి అవమానాలు నష్టాలకు కష్టాలకు కారకుడుగా భావిస్తారు అయితే శనిశ్వరుడు ఎలాంటి కష్టం చెయ్యడు ఇంకా మనలో ఉన్నటువంటి బలహీనతల్ని తొలగిస్తాడు మనపై మనకు నమ్మకాన్ని పెంచుతాడు అయితే శనిశ్వరుని పూజిస్తే మన పట్ల ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి సో చూసారు కదండి శని జయంతి రోజున ఈ రాశి వారు స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని స్నానం చేయాలి అలాగే ఏ మంత్రం చదవడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ధనుస్సు రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత్రే నమ